భారత రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా పాలన కొనసాగిస్తున్న బీజేపీ తీరును ప్రజల్లో ఎండగడతామని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు జంగపల్లి ఐలయ్య అన్నారు. టీపీసీసీ పిలుపు మేరకు జై బాబు జై భీమ్ జై సంవిధాన్ నినాదంలో నిర్వహిస్తున్న ర్యాలీ అక్కన్నపేట మండలంలోని రామవరం గ్రామంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఐలయ్య మాట్లాడుతూ నిండు పార్లమెంటులో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను కేంద్ర మంత్రి అమిత్ షా అవమానించారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ముత్యాల సంజీవరెడ్డి, కాంగ్రెస్ నాయకులు గంపల శ్రీనివాస్, బుర్రా ప్రభాకర్ గౌడ్, మహేందర్ రెడ్డి, భాస్కర్ నాయక్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్. రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. సమభావంగా భారతదేశం యొక్క అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడేటువంటి యొక్క మార్గం వైపు తీసుకుపోవాలనేటువంటి ఆలోచనే తీసుకొచ్చినటువంటి పదం సంవిధానంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క మత మౌఢ్యంతో గ్రామాలలో ఇళ్లకు వచ్చినటువంటి యొక్క దేవుడు అందరికీ దేవుడే, అందరికీ దేవుడే. మనిషి పుట్టక ముందు ఒక విగ్రహాలు, రాతి విగ్రహాల్లో ఒక రూపాన్ని చేసుకొని గ్రామ దేవతలుగా, గ్రామ పూజారులుగా చేసుకున్నటువంటి చరిత్ర మనకున్నది. ఎవరో పుట్టించినటువంటి పుట్టినటువంటి దేవుళ్ళు కాదు మనకు. కాబట్టి కులాలకు మతీత అతీతంగా, మతాలకు అతీతంగా ఈ కాంగ్రెస్ పార్టీ మార్గాన్ని మార్గంలో మనం పోవాలని ఆశిస్తూ, అదేవిధంగా ఇంకొక విషయం, ఇక్కడ హుస్నాబాద్ గ్రామంలో, హుస్నాబాద్ నియోజకవర్గంలో పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ వైద్యం, నీరు, విద్య అనేకమైనటువంటి యొక్క మార్గాల్లో అభివృద్ధికి తీసుకుపోతున్నటువంటి గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎండాకాలంలో కానీ ఎక్కడైనా సమస్య వస్తే, తన దృష్టిలో వస్తే అహర్నిశలు మన అభివృద్ధి కోసం ఏర్పడుతున్నటువంటి ఆ శాసనసభ్యులు మంత్రివర్యులు ఉన్నాడు కూడా మనకు గర్వకారణం చెప్తూ, తప్పనిసరిగా వారి యొక్క అనుసరణలో, వారి యొక్క మార్గదర్శకంలో ఈ యొక్క జై బాపు, జై భీమ్, జై సంవిధానం విజయవంతంగా ముందుకు తీసుకుపోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.